బోరుగడ్డ అనిల్ కుమార్ తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇటీవల కొన్ని మీడియా ఇంటర్వ్యూల్లో సోషల్ మీడియా వేదికలపై కనిపించడం, ప్రస్తావించడం, ఆపాదించడం జరుగుతోంది. గతంలో ఎప్పుడు మాట్లాడలేదా? ఇటీవల అంటున్నారే. మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మహిళలే కొంతమంది బోరుగడ్డ అనిల్ ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు మహిళల మీద, ఇది మనకు మన పార్టీకు డ్యామేజ్ జరుగుతుందని చెప్తే ఏ ఒక్కడైనా విన్నాడా? ఇదే బోరుగడ్డ అనిల్ జైల్లో ఉంటే ఎవడు ప్రోద్బలంతో మాట్లాడినావంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, సజ్జల డైరెక్షన్ లోనే నేను మాట్లాడినాను, సజ్జల చెప్పినట్టే నేను నడుచుకున్నాను, సజ్జల తిట్టమన్న వాళ్ళనే తిట్టినాను, సజ్జల మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడు, పవన్ కళ్యాణ్ ఇంట్లో వాళ్ళ మీద కూడా మాట్లాడు అంటేనే నేను మాట్లాడినాను అని బోరుగడ్డ అనిల్ చెప్పినాడే. మరి ఆ రోజు దేనికి చెప్పాల్సి వచ్చింది? ఈ రోజు మాకు మా పార్టీకి సంబంధం లేదని దేనికి మీరు అట్టు ఇది చేయాల్సి వచ్చింది? దళితుడేనే. మనకు మన పార్టీకు మన జగనన్నకు మన సజ్జలన్నకు ఏ సంబంధము లేకుండా ఉంటే గన్మెన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముండదు? పెంచి పోషించి ఈ రోజు బోరుగడ్డ అనిల్ అనేటువంటి వ్యక్తి బయటకు వచ్చినాడు. ఇక మన పేర్లు ఎక్కడ బయటకు వచ్చాయో, మనల్ని ఏడ మింగబెడతారో, మనల్ని ఏడ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం చెత్త అని ఊతారో, మనకు సంబంధం లేదు, మనకు సంబంధం లేదని ఒక ముద్ర వేచ్చే పోతుంది, దళితుడే కదా అని.